Hello friends, welcome back to our channel. ప్రస్తుత కాలంలో ఇంటి వద్ద పనిచేసే ఉద్యోగాలపై ప్రజలకు ఆసక్తి పెరుగుతుంది. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని మీకు ఇంటి వద్దే పనిచేసుకునే ఉద్యోగ అవకాశాన్ని అందిస్తున్నాం. ఇందులో భాగంగా మీరు సబ్బు మరియు అగరబత్తులను ప్యాకింగ్ చేస్తారు. ఈ ఉద్యోగానికి సంబంధించిన అన్ని అవసరమైన మెటీరియల్స్ మీ ఇంటికి పంపబడతాయి మరియు మీరు ఈ మెటీరియల్స్ని కంపెనీ సూచనల మేరకు ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగం ద్వారా మీరు ఇంటి వద్దనే పనిచేయొచ్చు. దీనికి మీకు నెట్వర్క్ కనెక్షన్ అవసరం లేదు. మీకు అందుకున్న మెటీరియల్ను అంటే సబ్బు బార్లు మరియు అగరబత్తీలు సరిగ్గా ప్యాక్ చేసి అందించిన నిబంధనల ప్రకారం ప్రాసెస్ చేయాలి. ప్రతి ప్యాక్ యొక్క నాణ్యత సరిగ్గా ప్యాక్ చేసినట్లు ఉండాలని నిర్ధారించుకోవాలి. ఈ ఉద్యోగానికి నెలకు 56,000 వేతనం అందించబడుతోంది. ఇది ఇంటి వద్ద పనిచేసే ఇతర ఉద్యోగాలతో పోలిస్తే బాగానే ఉంటుంది. మీరు సక్రమంగా మరియు సమయానికి పని పూర్తి చేస్తే మీకు ఈ వేతనం అందించబడుతుంది. దీంతోపాటు మీకు ఎటువంటి ట్రావెల్ ఖర్చులు లేకపోవడం, ఇంటి వద్దనే పనిచేసే సౌలభ్యం పొందడం వంటి అనేక ప్రయోజనాలు ఇక్కడ ఉంటాయి. ఈ ఉద్యోగానికి అర్హత సాధించడానికి మీకు కొన్ని నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. అవేంటంటే కంపెనీ అందించిన సూచనలు ఖచ్చితంగా అనుసరించాలి. అన్ని మెటీరియల్స్ మీరు అందుకున్నట్లుగా ప్యాక్ చేయాలి. మీరు పని పూర్తి చేసిన తర్వాత తక్షణమే మెటీరియల్స్ను కంపెనీకి పంపాలి. అలాగే కంపెనీ చరిత్ర మరియు ఇతరుల నుంచి రివ్యూలు పరిశీలించండి. ప్యాకింగ్ సూచనలు స్పష్టంగా అందుబాటులో ఉన్నాయా అని చూడండి. ఈ నూతన ఉద్యోగం మీకు అనువుగా ఉండొచ్చు మరియు మీ ఇంటి సౌలభ్యాన్ని ఉపయోగించుకోవచ్చు. మీరు ఖచ్చితంగా నియమాలు పాటిస్తూ పనిని నిర్వహిస్తే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. వెంటనే ఈ ఉద్యోగానికి దరఖాస్తు చేయాలని మీకు సూచిస్తున్నాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.